ट प्राइम टाइम न्यूज के स्वागत है ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో మును పెన్నడం లేని విధంగా రాష్ట్ర క్రీడా టోర్నమెంట్ ను ఆడుదాం ఆంధ్ర పేరుతో ఏర్పాటు చేసి రాష్ట్రంలో ప్రజలందరి మధ్య క్రీడా స్ఫూర్తిని నింపడమే ప్రభుత్వ లక్ష్యమని క్రీడల ద్వారా ప్రజలకు శారీరక మానసిక ఉల్లాసం కల్పించి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధించడమే సీఎం రెడ్డి లక్ష్యమని ఎమ్మెల్యే పర్వతశ్రీ పూర్ణచంద్ర ప్రసాద్ అన్నారు నేడు ప్రతిపాడి మండలం ఉమ్మంగి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఆడుదాం ఆంధ్ర ప్రారంభ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని క్రీడా పోటీలను ప్రారంభించిన అనంతరం మీడియాతో మాట్లాడారు స్థానిక జడ్పీటీసీ బెహరా రాజరాజేశ్వరి దొరబాబు మండల పార్టీ అధ్యక్షుడు పంచాయతీ వీర అనవరం ట్రస్ట్ బోర్డు మెంబర్ దలే చిట్టిబాబులు వాలీబాల్ క్రికెట్ బ్యాడ్మింటన్ కబడ్డీ ఆటలను ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే పర్వత మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ప్రతిభ ఉన్న క్రీడాకారులను వెలికితీసి జిల్లా రాష్ట్ర జాతీయ స్థాయి క్రీడాకారులుగా తీర్చిదిద్దడం రాష్ట్ర లక్ష్యం లక్ష్యమన్నారు ప్రజలు ఈ క్రీడోత్సవంలో పాల్గొని ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలన్నారు ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఎంవీఆర్ కుమార్ బాబు జేసీఎస్ ఇన్ఛార్జ్ రామిశెట్టి చిన్నబాబు వైస్ ఎంపీపీలు బంకు శ్రీను లోండా లోవబాబు వైఎస్ఆర్ నాయకులు రామిశెట్టి నాని మామిడి నరసింహమూర్తి కొప్పన గంగారావు శివాజీ వ్యాయామ ఉపాధ్యాయులు సచివాలయ సిబ్బంది వాలంటీర్లు క్రీడాకారులు వైసీపీ నాయకులు కార్యకర్తలు గ్రామ ప్రజలు పాల్గొన్నారు Why is it Shiranya Ar.? sociedad would you get this. Second ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ మరి రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక మా గౌరవ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో అనేకమైనటువంటి మంచి కార్యక్రమాలు చేస్తూ సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రతి ఒక్కరిని ముందుకు నడిపిస్తున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి సచివాలయ వ్యవస్థను తీసుకురావడం వాలంటరీ వ్యవస్థను తీసుకురావడం ప్రతి గ్రామాల్లోనే అరువులేనటువంటి అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందియడంలో విజయం సాధించామని చెప్పడానికి గర్వంగా ఉందని చెప్పి తెలియపరచుకుంటూ ఉన్నాం మరి దానిలో భాగంగా ఈ రోజున యువతను ప్రోత్సహించాలి యువతనులో ఉన్నటువంటి ప్రతిభను పైకి తీసుకురావాలని ఉద్దేశంతో ఆడతాం ఆంధ్ర అనే ప్రోగ్రామ్ కూడా ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా మరి విజయవాడలో ప్రారంభించడం జరుగుతుంది అలాగే కాకినాడ జిల్లా ప్రతిభ నియోజకవర్గం ఒమ్మింగ్ గ్రామంలోని అలాగే మా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎనభై మూడు సచివాలయాల్లోని కూడా ఈ ఆంధ్ర కార్యక్రమాన్ని ఈ రోజుని ప్రారంభించడం జరుగుతుంది దానిలో భాగంగా ఇప్పుడు వమ్మింగి ప్రతిపాడి మండల గ్రామంలో పెట్టడం జరుగుతుంది మరి గ్రామాల్లో ఉన్నటువంటి యువత యువ యువత యువకులు వారి యొక్క స్కిల్స్ని బట్టి వారు ఆడేటువంటి గేమ్స్ని వారి యొక్క ఇదిని పైకి తీసుకురావాల ఉద్దేశంతో ప్రతి యువతని కూడా ఒక విధంగా వారికి అన్ని రకాలుగానే ముందుకు తీసుకురావల ఉద్దేశంతో ఈ యొక్క ఆడతాంధ్ర కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది ఇందులో మరి సచివాలయ స్థాయిలో మరి వారం రోజుల పాటు గేమ్స్ జరుగుతాయి నెక్స్ట్ మండల స్థాయిలోని ఎంపికైనటువంటి టీంలు మండల స్థాయిలోకి వస్తాయి ఆ తర్వాత ఎంపికైనటువంటి టీంలు నియోజకవర్గ స్థాయిలోకి వస్తాయి ఆ తర్వాత ఎంపికైనటువంటి టీంలు జిల్లా స్థాయిలోకి వెళ్తాయి ఆ తర్వాత ఎంపికైన టీంలు రాష్ట్ర స్థాయిలోకి వెళ్ళి ఈ కార్యక్రమం పూర్తవుద్దని మీ అందరూ కూడా తెలియపరచుకుంటున్నాం ఇందులో మరి పెద్దపాటి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎనభై మూడు కూడా ఎంతో ఘనంగా ఈ రోజుని కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఆ స్థానికంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లకు అధికారులు కూడా మేము మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియపరచుకుంటాం ఇంక్లా టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి